Ambedkar is Ambedkar. And Ambedkar believed in state socialism. State socialism అంటే ర్యాపిడ్ ఇండస్ట్రియలైజేషన్, అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇండస్ట్రీస్ ఏర్పాటు అవటం. ఆయన ఏం చెప్పాడంటే ఇండస్ట్రీస్ అన్నీ కూడా, ఏ పరిశ్రమలైనా గనులైనా అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. ఎందుకు అని అంటే, ఈ యూరోప్ని తీసుకోండి మీరు, యూరోప్లో ఇండస్ట్రియలైజేషన్ ప్రైవేట్ సెక్టర్లో జరిగింది. దానివల్ల అక్కడ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి తారతమ్యాలు బాగా పెరిగిపోయినాయి. దాని నుంచి మీరు ఒక పాఠం నేర్చుకుని ఇండియాలో స్టేట్ సోషలిజం అనేది ఉండాలి, అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో నడవాలని చెప్పి చెప్పారు. సో అది మనం పాటించకుండా ఇవన్నీ సహజం అండి, సహజం కాదు, యూరోప్లో కూడా ఇలానే ఉంది, యూరోప్లో అలా ఉంది, అలా ఉండకూడదనే ఈయన చెప్పారు. సంపద అంతా కూడా కొద్దిమంది చేతుల్లో చేరుతుంది. ఈ రోజున అదే జరుగుతుంది. And Ambedkar is for collective farming. ఆయన ఏమంటాడంటే ఈ ల్యాండ్ రిఫార్మ్స్ ఇవన్నీ కాదు, ప్రభుత్వం మొత్తం దేశంలో ఉన్నటువంటి భూమి మొత్తాన్ని కూడా ప్రభుత్వమే తీసుకొని ఆ గ్రామంలో కుల మత భేదాలు లేకుండా సాగు చేసుకుంటామనే వాళ్ళందరికీ కూడా ఉమ్మడి కమతాల్లాగా ఇచ్చేస్తే అప్పుడు మాత్రమే అందరికీ కూడా ఉపాధి దొరుకుతుంది, అందరికీ కూడా న్యాయం దొరుకుతుందని చెప్పారు. So this is what you have to understand about Ambedkar. Ambedkar ని కేవలం రిజర్వేషన్లకి పరిమితం చేయకుండా ఆయన ఏం చెప్పాడు, ఏం చేశాడు అదంతా కూడా అర్థం చేసుకోవాలి. పార్టీషన్ టైంలో ఆయన అప్పుడు పాకిస్తాన్లో మీ అందరికీ తెలుసు, విభజన జరిగినప్పుడు మహిళల్ని చిన్నపిల్లల్ని మీద కూడా చాలా అఘాయిత్యాలు జరిగినాయి. బలవంతంగా అందరినీ కూడా ఇస్లాంలోకి మార్చడం జరిగింది పాకిస్తాన్. ఆ టైంలో అంబేద్కర్ గారు పిలిపించారు, మీరెవరూ కూడా మతం మారద్దు. అలాగే హైదరాబాద్ స్టేట్, హైదరాబాద్ నవాబు కింద ఉన్నటువంటి స్టేట్లో కూడా ఈ బలవంతంగా ఎవరు కూడా మతం మారద్దు, ఇస్లాంలోకి వెళ్ళొద్దు, మీరందరూ కూడా ఇండియాకి రండి, ఇండియాలో మనం అందరం కలిసి ఉందామని చెప్పాడు. కానీ ఈయన కాదనుకుని ఎవరినైతే ఇంకొక ఆయన మండలాయన ఆయన తీసుకొచ్చి ఈ తాత్కాలిక ప్రభుత్వంలో వాటిలో పెట్టుకున్నారో ఆయన మట్టికి మీరందరూ ఇమీడియట్గా మతం మారిపోండి, మీరందరూ మహమ్మద్ అలీ జిన్నా గారి దగ్గరికి పోండి అని చెప్పాడు. సో అందరికీ నిజమైన దేశభక్తుడు ఎవరు అనేది ఆ రోజున తెలిసి వచ్చింది. అందరూ ఇండియాలోకి వచ్చేయండి, ఇండియానే సేఫ్ కంట్రీ ఎప్పటికైనా సరే అని చెప్పి చెప్పారు అంబేద్కర్. ఇక రాజ్యాంగం ఎలా రాయబడింది, ఎవరు రాశారు, ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. ఈ మధ్యకాలంలో చాలామంది కొంతమంది ప్రచారం చేయటం మొదలుపెట్టారు. ఏమని, 300 మంది ఉన్నారు రాజ్యాంగ కమిటీలో, రాజ్యాంగ సభలో. అలాగే అంబేద్కర్ గారు కేవలం డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, హక్కుల కమిటీకి ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చైర్మన్. అంబేద్కర్ గారు ఒక్కరే రాజ్యాంగం రాశారని ఎలా అంటారు? వీళ్ళందరూ కలిసి ఇది మీరొక పేర, మీరొక పేర, మీరు అదొక ప్రాజెక్ట్ వర్క్ అన్నమాట. ప్రాజెక్ట్ వర్క్లో నువ్వు ఇది రాయి, నువ్వు అది రాయి అని అందరూ కలిసి కూడబలుక్కుని రాశారని చాలామంది ప్రచారం మొదలుపెట్టారు. దానికి కారణం ఏంటో మనం అందరం కూడా ఊహించవచ్చు. ఎందుకంటే ఒక దళిత మేధావికి ఇంత గౌరవం దక్కడం అనేది గిట్టని వాళ్ళు ఇలాంటి ప్రచారం చేస్తారు. మళ్ళీ అది కూడా దళితేతరులు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు పట్టుకు తంతారేమని భయంతో దళితుల్లో ఉన్నటువంటి విభీషణుల్ని, ఇస్కరియోతు యూదాలని పంపిస్తారు, బ్రూటస్ల్ని. ఇలా చరిత్రలో చాలామంది ఉన్నారు వీళ్ళకి తాతలు. జీసస్ క్రైస్ట్ని ఎవరు పట్టించారు? ఆయన శిష్యుడే, దగ్గరుండేవాడే. బయట నుంచి ఎవడో వచ్చి ఇదిగో ఈయనని చెప్పలా. రావణాసురుణ్ణి జయించడం అనేది మామూలు విషయం కాదు, ఎవరి వల్ల కాదు. మహాశివభక్తుడు అమృత భాండాన్ని కడుపులో దాచుకున్నాడు, మహావీరుడు, ఆయన అంత ఈజీనా? ఒకడు ఉంటాడు అక్కడ. కానీ ఇప్పుడు చూడండి గమ్మత్ ఏంటంటే రామాయణంలో అన్ని పాత్రల్ని అందరూ తలుచుకుంటారు, గౌరవిస్తారు. రావణాసురుడికి కూడా గౌరవం ఉంది, కానీ విభీషణుడు అనేవాడికి గౌరవం లేదు. మీరు గమనించారు? ఎవడు తలుచుకొని కూడా తలుచుకో. ఎందుకని? రామాయణంలోనే ఉంది, విభీషణుడు చనిపోయిన తర్వాత వెళ్తే స్వర్గద్వారాలు తెరుచుకోలేదు, నరకానికి పొమ్మన్నారు ముందు, నువ్వు చేసిన ద్రోహానికి, అన్నగారికి చేసిన ద్రోహానికి. ఇలాంటి ద్రోహాలు అదే జరుగుతాయి. ఇలా చరిత్ర చూసుకుంటే బ్రూటస్ దగ్గర నుంచి చాలామంది ఉంటారు ఇవన్నీ పడతారు. సో వీళ్ళు ఆ సంతతి కొంతమంది బయలుదేరి అంబేద్కర్ గారు ఒకరే రాశారా, ఒక ధర్మ సందేహం వీడికి. వీడు చదువుకోడు. ప్రాబ్లం ఏంటంటే వీడు చదువుకోడు, వీడికి ఎవడో తరఫీదిస్తాడు, నువ్వు బహు అని అంటే వీడు బహు అంటాడు. నేను బహు అని ఎందుకనాలి అడగడు. అడుగుతుందా? అడగవు కదా, చూసుకో అంటే. సో ఆగస్టు 29, 1947లో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డ్రాఫ్టింగ్ కమిటీని అపాయింట్ చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అధ్యక్షులు, ఈయనతో పాటుగా మాధవరావు, సయ్యద్ సాదుల్లా, అల్లాడి కృష్ణమాచారి మరొకిద్దరు, వీళ్ళందరూ కూడా సభ్యులుగా నియమితులయ్యారు. అయిన తర్వాత రాజ్యాంగం రాయటం ఇప్పుడు ఎంత టైం పట్టింది అనేది వారు చెప్పారు ప్రసంగంలో. మురళీధర్ గారు ఎన్ని రోజులు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని క్షణాలు బ్రహ్మముహూర్తంలో ఎప్పుడు పూర్తయింది అనేది మొత్తం అంతా కూడా చెప్పారు. సో నాకంత తెలియదు కానీ, సో పూర్తయిన తర్వాత నవంబర్ 5, 1948న రాజ్యాంగ సభకు రాజ్యాంగాన్ని సమర్పించిన తర్వాత ఈయన పేరు చూడండి, టిటి కృష్ణమాచారి, సద్బ్రాహ్మణుడు. ఆయన సభలో, రాజ్యాంగ సభలో ప్రసంగిస్తూ ఏం చెప్పాడంటే, ఆయన మాట్లాడింది యథాతథంగా చదువుతా, చదివి అప్పుడు మళ్ళీ మీకు చెప్తాను. The house is perhaps aware of the 7 members nominated by you. One had resigned from the house and was replaced. One died and was not replaced. One was away in America and his place was not filled. Another person was engaged in state affairs and there was void to that extent. One or two people were far away from Delhi and perhaps reasons of health did not permit them to attend. So it happened ultimately that the burden of drafting the Constitution fell on Dr. Ambedkar, And I have no doubt that we are grateful to him for having achieved this task in a manner which is undoubtedly commendable. ఇది ఆయన మాట్లాడిన మాట యాజ్ it ఈజ్గా. సో దీని అర్థం ఏమిటి తెలుగులో? ఈ సభ వారికి తెలిసే ఉంటుంది, మీరు మీ సభ వారికి తెలుసు, మీరు 7 సభ్యుల్ని నామినేట్ చేశారు, అందులో ఒక ఆయన రాజీనామా చేశాడు, ఆయన బదులుగా మీరు ఇంకొక ఆయన పెట్టారు. ఒక ఆయన చనిపోయాడు, ఆయన స్థానంలో మీరు ఎవరిని వేయలేదు. ఒక ఆయన అమెరికాలో బిజీగా ఉంటున్నాడు, అంటే అప్పుడు ఆయన గ్రీన్ కార్డు దానికోసం వెళ్ళిపోయి ఉంటాడు, H1B ఏదో పడి ఉంటుంది. సో ఒక ఆయన అమెరికాలో ఉన్నాడు, ఇక్కడికి రాలేదు. ఒక ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నాడు, ఎప్పుడు ఇటువైపు తొంగి చూడలేదు. ఇంకా కొద్దిమంది అంటే నార్త్ ఈస్ట్ వాళ్ళు ఉన్నారు కొంతమంది, అస్సాం అటువైపు నుంచి మెంబర్స్. ఇవి ఇప్పుడంటే విమానాలు అవన్నీ జోరుగా ఉన్నాయి, కానీ ఇండిగో ఆగో ఈగో అని ఆ రోజుల్లో చాలా తక్కువ. రైల్లో రావాలంటే 24 గంటలు పైన పడుతుంది ఢిల్లీ ఆ కొండల్లోంచి. సో ఆ కారణాల వల్ల కావచ్చు, తర్వాత వారికి ఉన్న అనారోగ్య సమస్యల వల్ల కావచ్చు, వాళ్ళు కూడా ఎవరు అటెండ్ కాలేదు. కాబట్టి ఈ భారం మొత్తం అంబేద్కర్ గారు భుజస్కంధాల మీదే పడింది. దాన్ని ఆయన చాలా చక్కగా నిర్వర్తించాడు అని ఎవరు చెప్పారండి? ఇంకో దళితుడు చెప్పాడా? లేదా అంబేద్కర్ గారి పిఏ వచ్చి చెప్పాడా? ఒక సద్బ్రాహ్మణుడు మద్రాసు నుంచి టిటి కృష్ణమాచార్య గారు, ఆయన నియమనిష్టలో ఉన్నవాడు, సత్యం తప్ప అసత్యం పలకూడదనే ఇది ఉన్నవాడు కాబట్టి ఆయన ఉన్న నిజాన్ని నిర్భయంగా చెప్పాడు. ఆ రోజు రాజ్యాంగ సభ ఆమోదించింది ఆయన చెప్పిన దాన్ని. అవునయ్యా, అంబేద్కరే రాశాడు రాజ్యాంగం, ఆయన ఒకడే కూర్చొని రాశాడు, మిగతా వాళ్ళు ఏం చేయలేదని. ఇలాగే ఏది పడితే అది మాట్లాడే ముందు ఒక 10 రూపాయలు పెట్టి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద 10 రూపాయలు కట్టి అడిగితే వాళ్ళు సమాధానం ఇస్తారు. ఇది ఉందా లేదా, ఆయన మాట్లాడా లేదా, ఆయన మాట్లాడిన రికార్డు ఉంటే ఏమంటే ఆ రోజు ఉన్న ప్రొసీడింగ్స్ ఫోటోస్టాట్ తీసి పంపిస్తారు. చాలా సింపుల్. కానీ మనకు నిజం కాదు కావాల్సింది, అని ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడం కావాలి. అందుకని అంబేద్కర్ గారు ఏమన్నారు, నిజమైనా సరే రోజు ప్రచారంలో ఉండాల్సిందే, లేకపోతే అబద్ధాలు వచ్చి దాన్ని కమ్మేస్తాయని చెప్పారు. సో ఈ రకమైన ప్రచారం జరుగుతుంది. అందువల్ల మీరు ఎవరూ కూడా కన్ఫ్యూజ్ కావద్దు. వాళ్ళు చెప్పడం, ఆ వినేవాడు ఎవడో ఉంటాడు ఒక ఇంటర్వ్యూయర్, వాళ్ళని ఏమనాలో తెలియదు, జర్నలిస్ట్ అనాలా మరొకటి అనాలో మరి నాకైతే పదం కరెక్ట్గా తెలియదు. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాడు ఏం చేస్తాడంటే ఎవరైనా ఒక వ్యూ చెప్తున్నప్పుడు దానికి సంబంధించిన మెటీరియల్ హిస్టరీలో అది ఉందా లేదా అనేది కొంత అధ్యయనం చేస్తాడు జర్నలిస్ట్ అనేవాడు. అధ్యయనం చేసి ఇది కాదు కదండి, ఇక్కడ ఇది ఉంది కదండి అంటాడు. అంతేగాని వీడు కుయ్యో అంటే వాడు మొర్రో అని, వీడు మీకు తెలియదండి 300 మంది ఉన్నారు రాసిన వాళ్ళు, దీనిలోనే 7 ఉన్నారంటే అలాగా నాకు తెలియదు, అది పెద్ద వీడు ఒక పెద్ద మేధావి, మరి వీడు ఒక వాకింగ్ ఎన్సైక్లోపీడియా, అందువల్ల వాడికి కూడా తెలియదట, నాకు కూడా తెలియదండి అంటే అసలు వాడికి తెలియని విషయం లేదు సుమారుగా. అందులో ఈ ఒక్క విషయం అన్నీ తెలుసు కానీ ఈ ఒక్క విషయం ఎలాగో మిస్ అయిందండి అని అద్భుతం అన్నమాట. అందుకని వాళ్ళు జర్నలిస్ట్ అనకూడదు, ఇంకెక్కడో ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళందరూ తయారవుతారు. ఇదేం కొత్త కాదు, మన దేశంలో ఉన్నారు, మన దేశంలో కూడా ఉన్నారు. మారీచుడు అని ఒకడు ఉండేవాడు. ఎవడాడు?
మేడం, వాడు మ్యాన్ ఆఫ్ డిసెప్షన్. వాడు బంగారు జింకలాగా మారుతాడు. తర్వాత రాముడు బయటకు వెళ్తే సీతమ్మ వారు ఒక్కటే ఉన్నప్పుడు హా లక్ష్మణ అని అరుస్తాడు, మిమిక్రీ చేస్తాడు. ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఈ ప్రతిభ ముందు నుంచి ఉంది. అన్నీ ఆ మారీచుడు వారసులు అనమాట వీళ్ళందరూ. వాల్మీకి మహర్షి అప్పుడే రాశాడు. సో కాబట్టి సోదరులారా, అంబేద్కర్ అని అంటే ఒక ఆలోచన. అంబేద్కర్ అని అంటే కార్మికుల కోసం ఈ రోజున మినిమం వేజెస్ యాక్ట్ అనేది కానీ, ప్రావిడెంట్ ఫండ్ అనేది కానీ, ఈఎస్ఐ హాస్పిటల్స్ అనేది కానీ, ఇవన్నీ కూడా ప్రవేశపెట్టిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ అంటే ఒక సామాజిక న్యాయం.